గ్రామ పంచాయతీ కార్మికుని కుటుంబాన్ని, గ్రామ పంచాయతీ కార్మికుని కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చేంత వరకు, ఇచ్చేంత వరకు, 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చేంత వరకు, 50 లక్షలు ఇచ్చేంత వరకు, గ్రామ పంచాయతీ కార్మికుని ఎక్స్గ్రేషియా ఇచ్చేంత వరకు, 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చేంత వరకు, ఎస్క్డే పేరిట ఎక్స్గ్రేషియా ఇచ్చేంత వరకు.
గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్.
కుటుంబాన్ని చెల్లించిన ఎక్స్గ్రేషియా.
నేను వైట్ తీసుకోదా మన క్లోజ్ ఏం తీసుకుంటాను?
గజకంటి ప్రభాకర్ అనే గ్రామ పంచాయతీ కార్మికుడు, గ్రామము ఈదుల సావర్గం, మండలం తాంసి. ఈరోజు ఏదైతే ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల జియో నంబర్ 51ని తీసుకొచ్చి గ్రామ పంచాయతీ కార్మికులందరినీ మల్టీపర్పస్ పేరుతో వెట్టి చాకిరీ చేయించుకునేదాన్ని మార్పుల వల్ల ఈరోజు కరెంటు స్తంభం ఎక్కి విద్యుదాఘాతానికి గురై చనిపోయిన పరిస్థితి ఉన్నది. ఆ కార్మికునికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్న పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆ కుటుంబం అతనిపైనే ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి అతని కుటుంబాన్ని జిల్లా కలెక్టర్ గారు, డీపీఓ గారు, అదేవిధంగా జిల్లా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఆ గ్రామ పంచాయతీ కార్మికుడు దళితుడు, 3 ఎకరాల భూమిని కూడా ప్రభుత్వం వారి కుటుంబానికి ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఈ జీవో నంబర్ 51ని తీసుకొచ్చిన తర్వాత అనేక మంది గ్రామ పంచాయతీ కార్మికులు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. వారికి రాని పనులను కూడా వారితోటి చేయించుకుంటూ ఈరోజు ప్రభుత్వం వారి సావులకు కారణమవుతున్నది. కాబట్టి మేము కోరుతున్నది ఒకటే, ఈ జీవో నంబర్ 51ని సవరించాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. చనిపోయిన ఎవరైతే కార్మికుడు ఉన్నాడో ఆ కార్మికుని కుటుంబాన్ని ఆదుకోవాలి. ప్రభుత్వం ఒక ఉద్యోగం వారి కుటుంబంలో వాళ్ళ భార్యకు ఉద్యోగాన్ని ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ పిల్లలకు చదువులకు అయ్యే ఖర్చులను ప్రభుత్వమే బాధ్యత తీసుకొని చదివించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కార్మికుని కుటుంబానికి న్యాయం చేసేంత వరకు మేము ఇక్కడ నుండి కదిలేది లేదు. జిల్లా కలెక్టర్ గారు, డీపీఓ గారు స్పందించి ఇక్కడికి వచ్చి ఒక స్పష్టమైన హామీని ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతాం.